ప్రార్థన సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ధ్యానము కొరకై మత్తయి శుభవార్తలో నుండి 15వ అధ్యాయము 7, 8, 9 ఒక పారాగ్రాఫ్గా రాయబడిన మాట చదువుకుందాం. వేషధారులారా, ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏమిటంటే, వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. అంటే వారు ఆరాధించే ఆరాధన విధానమే ఇక్కడ సరిగా లేదు అనే విషయాన్ని యెషయా భక్తుడు ప్రవచించిన సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ మాట చెబుతూ ఇలా అన్నారు ఆయన. యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, మనుషులు కల్పించిన పద్ధతులు. అంటే ఈనాడు దేవుని నామమును ఘనపరచుట్లో సంఘ ఆరాధన క్రమములో రకరకములైన పద్ధతులు కనబడుతున్నాయి. దేవుడు నియమించిన క్రమము అనేది చాలా తక్కువ. ఎక్కువ శాతం మనుషులు కల్పించిన పద్ధతులనే పాటిస్తూ సంఘాలు నడిపిస్తున్న, అంటే ఆరాధన క్రమాలు నడుస్తూ ఉన్నాయి. రకరకాల క్రమములు, పద్ధతులు ఈనాటి క్రైస్తవ సమాజంలో ఉండటం మనం చూస్తున్నాం. ఎవరకు నచ్చినట్లు, ఎవరకు తోచినట్లు వారు కడుతున్న సంఘాలను, అంటే వారు నడిపిస్తున్న సంఘాలను వారికి తెలిసిన పద్ధతులలో. అందుకనే ఎంతో చక్కగా ఈ మాట ప్రవక్త ప్రవచించిన విషయాన్ని యేసుప్రభు చెప్తున్నారు. ఏమని? మనుషులు కల్పించిన పద్ధతులు అన్నాడు. అంటే ఈనాడు దేవుని సంఘము ఎటువంటి ఆరాధన క్రమము కలిగి ఉండాలనే విషయములో చాలామందికి అట్టి అవగాహన కానీ అలా చేయాలనేటువంటి పట్టుదల, రోషం అనేది తక్కువ. అయితే ఇక్కడ మనం గ్రహించవలసినది, గమనించవలసింది ఏంటంటే, మనం ఆరాధించే ఆరాధన క్రమము వ్యర్థము కాకూడదు. అంటే మనం వ్యర్థముగా ఆరాధించకూడదు. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి, నిజముగా ఆరాధించాలి. మరి ఇలా ఆరాధించాలంటే ఆరాధన క్రమం ఏమిటి అంటే, ఇశ్రాయేలీల యాత్రలో దేవుడు వారితో చెప్పిన ఒక మాట, ఒక క్రమాన్ని మనము చూడాలి. నిర్గమకాండం 20వ అధ్యాయంలోకి వెళితే 8వ వచనం అంటాడు, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను.
నేను వారిలో నివసించునట్లు అన్నాడు. పరిశుద్ధ స్థలము అదే ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారముని ఇలా నిర్మించాలని దేవుడు మోషేకు తెలియపరిచాడు, అంటే బయలుపరిచాడు. ప్రత్యక్ష గుడారపు నమూనాను మనం గమనిస్తే, అంటే ఏ విధంగా నిర్మించబడిందో ఆ విధానము గమనిస్తే దానిని బట్టియే మన ఆరాధన క్రమము అనేది ఉంటుంది, ఉండాలనేది మనకు అర్థమవుతుంది. ప్రత్యక్ష గుడారములో ఆవరణం ఉంటుంది, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలము అనేది ఉంటుంది. ఈ భాగములను మనం గమనిస్తే 7 ఉపకరణాలు అందులో కనబడతాయి. మొట్టమొదటి ఆవరణములో మనం గమనిస్తే బలిపీఠము అనేది కనబడుతుంది, ఇత్తడి గంగాళం. ఈ మొదటి తెర దాటి లోనికి వెళితే సన్నిధి రొట్టెల బల్ల అనేది కనబడుతుంది. ఈ విషయాన్ని హెబ్రీ అంటే పత్రికలో పౌలు భక్తుడు తెలియజేయటం మనం చూడవచ్చు. 9వ అధ్యాయము చూడండి, 2వ వచనం. ఏలాగనగా మొదట ఒక గుడారం ఏర్పరచబడెను, అందులో దీపస్తంభమును బల్లయు దాని ఉంచబడిన రొట్టెలను ఉండెను, దానికి పరిశుద్ధ స్థలం అని పేరు. రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలమును గుడారం ఉండెను, అందులో సువర్ణ ధూపాతి అంతటను బంగారు రేకులతో తాపబడి నిబంధన మందసం ఉండెను. ఇక్కడ మనం గమనిస్తే మొదటి తెర గురించి మాట్లాడు, రెండవ తెర గురించి మాట్లాడు. అంటే అందులో ఏమున్నాయి అంటే ఇత్తడి గంగాళమును దాటి వెళితే సన్నిధి రొట్టెల బల్ల, దాటితే దీపస్తంభం, తర్వాత సువర్ణ ధూప వేదిక, తర్వాత మందసం, మందసం మీద కరుణాపీఠం. ఈ 7 ఉపకరణాలు: బలిపీఠం, గంగాళం, సన్నిధి రొట్టెల బల్ల, దీపస్తంభం, సువర్ణ ధూప వేదిక, మందసం, కరుణాపీఠం. వీటిని మనం ధ్యానిస్తూ ఉండగా దేవుణ్ణి ఆరాధించే ఒక ఆరాధన క్రమం అనేది మనకు అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, మనం గమనించవలసినది ఏమిటంటే మనకు తోచినట్లు, మనం నడిచినట్లు, మనకు అనిపించినట్లు అని కాదు, కానీ ఆదిమ సంఘమునకు దేవుడు నియమించిన నియమము, క్రమము అనేది అవసరం. ఆదిమ సంఘంలో ఒక క్రమం ఉంది. ఏంటది అంటే ప్రతి ఆదివారం రొట్టె విరుచుట అనే క్రమం. ఈనాడు అది లేదు. నెలలో మొదటి ఆదివారము అనేది ఒకటి పెట్టుకున్నారు. అది మనుషులు కల్పించిన పద్ధతి. ఇలాగ ఒకటి కాదు, ఎన్నో పద్ధతులు మనుషులు కల్పించిన, కానీ దేవుడు నియమించినది ఈనాడు చాలా తక్కువ. అయితే దేవుడు నియమించిన పద్ధతి ఏమిటంటే ప్రత్యక్ష గుడారపు నమూనాలో దేవుడు నియమించిన ఉపకరణములను ధ్యానిస్తూ ఉంటే అర్థమవుతుంది. సాధారణంగా మనం గమనిస్తే సంఘ ఆరాధనలో ప్రారంభ ప్రార్థనతో ప్రారంభమై పాటలు పాడుతూ దేవుణ్ణి ఆరాధించి దేవుని సన్నిధిలో భోజన బల్ల కొరకు, అలాగే వాక్యాన్ని హృదయములో ఫలించుట కొరకు హెచ్చరిక వాక్యము అనేది, హెచ్చరిక చేయబడుట అనేది మొదటి సందేశంగా మనం గమనించాలి. ఈ మొదటి సందేశము ద్వారా మళ్ళీ మనం శుద్ధీకరణ, పవిత్రీకరణ చేసుకొని ప్రభు భోజన బలలో పాల్గొని మనకు దేవుడు అనుగ్రహించినటువంటి కృపను బట్టి స్తుతించి ఆరాధించి దేవునికి అర్పణలు అర్పించి దేవుడు చేసిన కార్యములను బట్టి సాక్ష్యమిచ్చి దేవుడు మరలా మనతో మాటనాడనయ్యున్న సందేశము కొరకు ఎదురు చూసి అది పొందుకొని మౌనముగా మనం మన గృహాలకు చేరటం అనే ఒక క్రమము, ఆరాధన క్రమము కనబడుతుంది. కానీ ఈనాడు ఎవరికి నచ్చినట్లు, ఎవరికి తోచినట్లు, ఎవరికి వారే మనుషుల పద్ధతులను వారు కల్పించుకొని వారు ఆరాధిస్తున్నారు. కనుకని యేసు ప్రభు యెషయా ప్రవచనం చెప్తూ, ఆ భక్తుడు ప్రవచించిన మాటను ఎత్తి చెప్పుతూ ఈ మాట వాడారు, మీరు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. దేవుని బిడ్డలారా, ఆరాధన క్రమం అనేది ఒకటి ఉంది అనేది నీవు ఆలోచించావు ఎప్పుడైనా? ఆరాధించటం ఎవరికి తోచినట్లు వారు కాదు, ఒక క్రమం ఉంది, అది దేవుడు నియమించాడని ఎప్పుడైనా గమనించావా? ఒకవేళ ఎంతవరకు అది నీకు తెలియకపోతే ఆలోచించు. ప్రార్థన చేసుకొని, పాటలు పాడుకొని, అలాగే వాక్యం చెప్పుకొని కానుకలు ముగించేయడం కాదు. ప్రార్థన తర్వాత పాటలతో ప్రారంభమైన మనం హృదయ క్షేత్రం మీద గచ్చపదలు, మూల పదలు అనేది పెరగకుండా అవి పెకిలించుకుంటూ దేవుడు నాటే వాక్య విత్తనము అనేది మనలో నాటబడి రీతిగా ఉండటానికి హెచ్చరిక వాక్యం అనేది బోధించబడి, బలిపీఠము దాటి వెళ్ళిన తర్వాత గంగాళం ఉంది, అందులో నీళ్లు పోయబడ్డాయి, మీరు చావకున్నట్టు మీ కాళ్ళు చేతులు కడుక్కోమని చెప్పారు. అలాగా మన ఆలోచన విధానం, పద్ధతి అన్నీ శుద్ధి చేసుకొని ఆ విధంగా దేవుని కృపను పొందుకొని రొట్టెలు అనగా సరిరొట్టెల బల్లలో అంటే ప్రభురాత్రి భోజనంలో పాల్గొని దేవుడు మనకిచ్చిన కృపను బట్టి సమర్పించగలిగే రీతి కానుకలు అర్పించినప్పుడు అవి దేవుడికి అంగీకారం అవుతుంది. దేవుడు చేసిన ఉపకారములను మనము ఘనపరుస్తూ సాక్ష్యం ఇవ్వగలిగితే ఆ దేవునికి ఎంతో మహిమ కలుగుతుంది. అలా సాక్ష్యములు కలిగి మరలా దేవుడు మనతో మాట్లాడేటట్లుగా మన హృదయాన్ని సిద్ధం చేసుకొని మరలా దైవజనుడి ద్వారా రెండవ సందేశం మన జీవితాలకు అనుగ్రహించి అలాగున మన ఆశీర్వాదముతో ముగించినప్పుడు ఈ క్రమం అంతా కూడా అంటే ప్రత్యక్ష గుడార అంటే లో నియమించబడిన ఉపకరణముల క్రమం అనేది మనకు కనబడుతుంది. కాబట్టి ఆరాధన అనేది ఒక క్రమం ఉంది. అండ్ ఒక క్రమం. ఆరాధించటం అంటే మనకు నచ్చినట్లు మనకు తోచినట్లు కాదు, దేవుడు నియమించినట్లు. కనుక ఈ సందేశం వింటున్న వారు ఒకసారి ఆలోచించి, నీవు వెళుతున్న సంఘానికి నేను నడిపిస్తున్న కాపరి మనుషుల పద్ధతులతో నడిపిస్తున్నాడా, దేవుడు నియమించిన క్రమంతో నడిపిస్తున్నాడా? అందుకనే నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ. అంటే కొంతమంది ఆరాధిస్తారు కానీ సత్యము లేదన్నమాట. అందుకే పర్టిక్యులర్గా చెప్పుకొచ్చాడు. కనుక ఈ సందేశం విన్నవారు ఆలోచించండి. ఈ సందేశము ద్వారా మిమ్మల్ని మీరు నూతనపరుచుకొని దేవుడు సంతోషించే రీతిగా, దేవుణ్ణి నామం ఘనపరచబడే రీతిగా ఆరాధించటం అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయం. కనుక దేవుని బిడ్డలారా, మన ఆరాధన వ్యర్థము కాకూడదు. మన ఆరాధనలో దేవునికి అంగీకారము కావాలంటే ఆ విధముగా మనల్ని మనం ప్రతిష్ఠించుకొని దేవుని సహాయం కోరుకొని ప్రార్థన పూర్వకంగా ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, సర్వాధికారివైన ప్రభువా, మనుషుల పద్ధతులతో ఆరాధించుట సరైనది కాదు అని హెచ్చరిక చేశావు. నీవు మాకు నియమించిన క్రమానికి లోబడుతూ ఆరాధించగల కృప నాకు బిడ్డలకు దయచేయండి. సందేశం అందరిలోనూ ఫలింపచేయమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.